ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. Tech and tours ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం andhrapradesh లోని పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట అనే గ్రామంలో ఉన్నామండి. ఈ ఆచంట గ్రామంలో ఎంతో ప్రసిద్ధి చెందిన ఒక shivalyam అయితే ఉందండి. ఈరోజు వీడియోలో మనం ఈ shivalyam గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఓకే అండి, ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదే శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవాలయం. చూసారు కదండి, ఇప్పుడు మనం ఆలయంలోనికైతే వెళ్దాం పదండి. ఇక్కడ achanta ramalingeswara swami వారి ఆలయం శివునికి అంకితం చేయబడింది. ఈ ఆలయంలోని శివలింగం స్వయంభుగా వెలిసిందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఓకే అండి, ముందుగా మనం స్వామివారిని దర్శించుకొని ఆ తర్వాత ఈ ఆలయం మొత్తం కూడా చూసొద్దాం. స్వామివారిని దర్శించుకోవడం ముగిసింది. ఇప్పుడు మనం ఈ ఆలయం చుట్టూ ఉన్న ఉపాలయాలను కూడా చూసేద్దాం. ఇక్కడ ఈ ఆలయం యొక్క రాజగోపురం 5 అంతస్తులలో ఉంటుంది. ఈ రాజగోపురానికి కుడివైపున సరస్వతీదేవి ఆలయం ఉంటుంది. ఈ సరస్వతీదేవి ఆలయం పక్కన నవగ్రహ ఆలయం ఉంటుంది. నవగ్రహాలయానికి ఎదురుగానే సూర్యనారాయణమూర్తి కూడా కనిపిస్తారు. ఈ పక్కనే విఘ్నేశ్వర ఆలయం కూడా ఉంది. ఈ విఘ్నేశ్వర ఆలయానికి కుడివైపున సప్తమాతృకలు దర్శనమిస్తారు. వారు బ్రహ్మ, మహేశ్వరి, కౌముది, వైష్ణవి, వరాహి, ఇంద్రాణి మరియు చాముండి. ఇంకా కుడివైపుకు వస్తే బ్రహ్మదేవుడు కూడా దర్శనమిస్తారు. ఈ పక్కనే virabadhra swami వారి ఆలయం కూడా ఉంటుంది. ఇక్కడి నుండి ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్లయితే శ్రీ visweswara swami వారి ఆలయం కనిపిస్తుంది. శ్రీ visweswara swami వారి ఆలయం పక్కనే శ్రీ kamateswara swami వారి ఆలయం కూడా ఉంటుంది. ఈ kamateswara swami వారి ఆలయానికి పక్క భాగంలోనే శ్రీ lakshmaneswara swami వారి ఆలయం కూడా భక్తులకు దర్శనమిస్తుంది. ఇంకొకటి ఈ పక్కనే శ్రీ కనకదుర్గ దేవాలయం కూడా మనకు కనిపిస్తుంది. అలా కొంచెం కుడివైపుకు తిరిగితే ఇక్కడ మనకు శ్రీ anjaneya swami వారు దర్శనమిస్తారు. ఓకే అండి, ఇంకా అలా ముందుకు వస్తూనే ఉంటే ఎడమ చేతి వైపున కేశవ స్వామివారు, చండీశ్వర స్వామివారు, భృంగేశ్వర స్వామివారు మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు దర్శనమిస్తారు. ఇంకొంచెం ముందుకు వచ్చినట్లయితే శ్రీ బాణాసుర స్వామివారు కూడా దర్శనమిస్తారు. అలాగే ఇంకొంచెం ముందుకు వస్తే శ్రీ సత్యనారాయణ స్వామివారు దర్శనమిస్తారు. సత్యనారాయణ స్వామివారి ఆలయం పక్కనే శ్రీ మార్తండేశ్వర స్వామివారి ఆలయం కూడా కనిపిస్తుంది. ఓకే అండి, ఈ ఆలయం యొక్క పైభాగంలో కూడా ఒక ఆలయం ఉంది. మరి ఆ ఆలయం ఏంటో చూసేద్దాం. ఈ పైభాగంలో ఉన్న ఆలయం ఏంటంటే శ్రీ చక్ర సమేత చంద్రశేఖర స్వామివారి ఆలయం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి. ఇప్పుడు ఈ ఆలయం యొక్క గోపురం మరియు ఆలయ ప్రాంగణం అంతా కూడా చూద్దాం. ఈ ఆలయానికి కుడివైపున ఒక కోనేరు ఉంది. ఓకే అండి, ఆచంట శ్రీ రామలింగేశ్వర స్వామివారి ఆలయాన్ని దర్శించుకొని మీరు కూడా పునీతులు అయ్యారు కదండి. ఈ వీడియోలో శ్రీ రామలింగేశ్వర స్వామివారి ఆలయం మొత్తం చూసాం కదండి. నెక్స్ట్ వీడియోలో ఈ ఆలయానికి సంబంధించిన పూర్తి పురాతన చరిత్రను గురించి తెలుసుకుందాం. ఈ ఆలయానికి సంబంధించిన ఆ చరిత్ర చాలా విచిత్రంగా ఉంటుందండి. మరి ఆ విచిత్రమైన చరిత్రను గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోను చూడాల్సిందే. అయితే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా మేము పోస్ట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ధన్యవాదాలు.